అక్కడ చదువుతున్నప్పుడు ఆ అబ్బాయికి ఫోన్ వచ్చింది, రమేష్ మీ నాన్న చనిపోయాడు. ఇంకా ఆరోగ్యం బాగాలేదు కదా ముందుగానే, చనిపోయాడు. తర్వాత రమేష్ ఫోన్ చేసినారు, వచ్చాడు. కానీ రావడానికి కూడా డబ్బులు లేవు ఛార్జీకి. రమేష్కి ఛార్జీలు డబ్బులు లేవు. వేరే వాళ్ళని అడిగి చదువుకుంటూ మరొక పక్క రమేష్ గెలాఫ్ గాజులు అమ్మే పోయేవాడు, గాజులు అమ్మడానికి పోయేవాడు వాళ్ళ అమ్మే అంట. ఎందుకంటే ఇంట్లో పరిస్థితి చాలా ఘోరంగా ఉంది, డబ్బులు లేవు, ఇబ్బందికరంగా ఉంది. అర్థమైందా? ఇది ఎక్కడ జరిగింది? మహారాష్ట్ర జరిగింది. మహారాష్ట్రలో ఉన్నాడు ఒక అబ్బాయి పేరు రమేష్ గెలాఫ్. ఆ అబ్బాయి వాళ్ళ అమ్మ గాజులు అమ్ముతుంది. గాజులు అమ్ముకుంటూనే మరొక చదువుతున్నాడు. ఈ అబ్బాయి 10వ క్లాస్ పూర్తి అయ్యేసరికి ఆ అబ్బాయి 10వ క్లాస్ ఫస్ట్ క్లాస్ వచ్చినాడు. చూడండి, అంటే క్లాస్ లో ఫస్ట్, గాజులు అమ్ముకుంటూనే. ఎందుకంటే ఆ అబ్బాయి క్లాస్ లో పోయినప్పుడు గలాట్ చేయకోకుండా, టైం వేస్ట్ చేయకోకుండా బుద్ధి చదువుకున్నాడు. చదువుకోవడం వల్ల ఆ అబ్బాయి టైం వేస్ట్ కాలేదు, క్లాస్ లో ఫస్ట్ వచ్చాడు. అంతేకాదు మరొక పక్క ఉన్నాడు. అంటే డబ్బులు వచ్చాయి, అంటే కుటుంబానికి అండగా ఉంటూ మరొక పక్క చదువుకుంటున్నాడు. అవునా కదా? అంటే చూడండి, 10th class లో ఆ అబ్బాయి ఫస్ట్ ఎలా వచ్చాడంటే బాగా కష్టం చదివాడు, టైం వేస్ట్ చేసుకోలేదు. ఎందుకంటే ఒక పక్క గాజులు పోతుంటాడు, వచ్చిన తర్వాత టైం వేస్ట్ కాకుండా బాగా చదువుతున్నాడు. అంటే హోంవర్క్ చేసుకుంటూ చదువుకుంటూ రాయడం వల్ల ఆ అబ్బాయి 10th class లో ఫస్ట్ వచ్చాడు. తర్వాత ఆ అబ్బాయి ఆ విధంగా అమ్మకు తోడుగా ఉంటూనే వచ్చేస్తున్నాడు. వాళ్ళ ఆయన వచ్చేసి ఒక పంచర్ షాప్ దుకాణం పెట్టి షాప్ వేసేవాడు. వాళ్ళ ఆయనకు ఆరోగ్యం బాగలేదు, వాళ్ళ ఆయనకు వ్యసనం ఉంది, తాగుబోతు అంటే తాగుబోతు అంటే తాగు అలవాటు ఉంది. ఆ తాగు అలవాటు ఉండడం వల్ల ఆ కుటుంబాన్ని పోషించే బాధ్యత రమేష్ గెలప్దే, రమేష్ గెలప్దే. ఎందుకంటే తండ్రి సరిగ్గా లేదు, తాగుతున్నాడు, ఇంట్లో పరిస్థితి ఘోరంగా ఉంది, నలుగురు సభ్యులు ఉన్నారు. ఆ నలుగురు కుటుంబాన్ని పోషించే బాధ్యత ఎవరిది? రమేష్ గెలాఫ్. అంటే నలుగురు కుటుంబ బాధ్యత తీసుకుంటూ చదువుకుంటూ గాజులు అమ్ముకుంటూ క్లాస్ లో ఫస్ట్ వచ్చాడు రమేష్. తర్వాత ఆ అబ్బాయి 10th అయిన తర్వాత ఇంటర్మీడియట్ చేరాడు. ఇంటర్మీడియట్ చేరాడు కానీ అక్కడ చదువుతున్నాడు, అక్కడ కూడా బాగా చదివినాడు, మంచి మార్కులు వచ్చాయి. ఆ చదువుతున్నప్పుడే అక్కడ చదువుతున్నప్పుడు ఆ అబ్బాయికి ఫోన్ వచ్చింది, రమేష్ మీ నాన్న చనిపోయాడు. ఇంకా ఆరోగ్యం బాగాలేదు కదా ముందుగానే, చనిపోయాడు. తర్వాత రమేష్ ఫోన్ చేసినారు, వచ్చాడు. కానీ రావడానికి కూడా డబ్బులు లేవు ఛార్జీకి. రమేష్కి ఛార్జీలు డబ్బులు లేవు, వేరే వాళ్ళని అడిగి ఇప్పించుకొని వచ్చాడు. తర్వాత ఆ కుటుంబాన్ని పోషించాలా, నాన్న లేడు, చదువుకోవాలా, చాలా బడ్డన్ అయిపోయింది. ఇంటర్మీడియట్ పూర్తి అయిన వెంటనే అతను ఏం చేశాడంటే టీటీసీ ఎగ్జామ్ రాశాడు. టీటీసీ ఎగ్జామ్ రాశాడు. అంటే 10th అయిన తర్వాత, ఇంటర్మీడియట్ అయిన తర్వాత తక్కువ చదువుతో తక్కువ ఖర్చుతో చేసిన అంటే టీసీటీసీ. ఏంది టీటీసీ అంటే డిఈడి ఎంట్రన్స్ రాశాడు, పాస్ అయిపోయాడు. ఎందుకంటే 10th వరకు అంటే 1వ క్లాస్ నుంచి 10వ క్లాస్ బాగా చదువుకున్నాడు, అన్ని బుక్స్. 10th బాగా, ఇంటర్ బాగా చదివాడు. అంటే అన్ని పుస్తకాలు సిలబస్ తో పాటు, జీకే తో పాటు అన్ని చదువుకోవడం వల్ల అతడు మంచి నాలెడ్జ్ ఉంది. ఆ నాలెడ్జ్ తో ఇంటర్మీడియట్ తర్వాత టీటీసీ ఎగ్జామ్ రాస్తే టీటీసీ ఎంట్రన్స్ లో పాస్ అయిపోయాడు. తర్వాత పాస్ అయిన తర్వాత 2 సంవత్సరాలు ట్రైనింగ్ పూర్తి అయిపోయింది. ఎవరిది? రమేష్ గెలప్. 2 సంవత్సరాలు ట్రైనింగ్ పూర్తి అయిన తర్వాత గవర్నమెంట్ టీచర్ జాబ్ వచ్చేసింది రమేష్కి. అయినా ఆగలేదు, మళ్ళీ ప్రయత్నం చేశాడు. మళ్ళీ ఒక పక్క టీచర్ పని చేసుకుంటూ మళ్ళీ ఓపెన్ డిగ్రీ కట్టాడు. ఓపెన్ డిగ్రీ పూర్తి చేసుకుని మళ్ళీ ఎగ్జామ్ రాశాడు. మధ్యప్రదేశ్, మహారాష్ట్ర కదా, మహారాష్ట్ర మళ్ళీ ఎగ్జామ్ రాశాడు. ఎగ్జామ్ రాస్తే అంటే ఒక పక్క చదువుకుంటూ ఇంకో పక్క టీచర్ ఉద్యోగం చేసుకుంటూ ఓపెన్ డిగ్రీ కట్టుకొని అబ్బాయి మళ్ళీ ఎగ్జామ్ రాశాడు. ఎగ్జామ్ రాస్తే అప్పుడు అక్కడ MRO జాబ్ వచ్చింది. వచ్చింది, తహసీల్దార్ అయిపోయాడు. తహసీల్దార్ అయిపోయాడు. అయినా కూడా మళ్ళీ ప్రయత్నం చేశాడు. అంటే ఎగ్జామ్ రాస్తూ టీచర్ వచ్చిన తర్వాత మళ్ళీ MRO అయ్యాడు. MRO అయిన తర్వాత ఆయన గోల్ ఏంది? నేను సివిల్స్ రాయాలి, నేను కలెక్టర్ కావాలి. ఎందుకంటే నాలాంటి పేదవారు, నాలాంటి కూలీలు, నాలాంటి గాజులు అమ్మేవాళ్ళు ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. వాళ్ళకు సేవ చెయ్యాలా, డబ్బులు ఇయ్యాలా, వాళ్ళకు ఏదో చేయాలని చెప్పేసి మనసులో ఉంది కదా. అందువల్ల చూడండి, టీచర్ పోస్ట్ వచ్చింది, మళ్ళీ చదివాడు, మళ్ళీ ఎగ్జామ్ రాశాడు, తహసీల్దార్ అయ్యాడు, MRO, మళ్ళీ ఎగ్జామ్ రాశాడు. తహసీల్దార్ MRO జాబ్ కి, ఆ ఉద్యోగానికి 6 నెలలు మళ్ళీ ప్రిపరేషన్ అయ్యాడు. పూణేకి వెళ్ళి చదువుకున్నాడు. చదువుకొని మొదటి అటెంప్ట్ లోనే ఎగ్జామ్ రాశాడు, సివిల్స్ పాస్ అయిపోయాడు, కలెక్టర్ అయిపోయాడు. కలెక్టర్ అయిపోయాడు. కలెక్టర్ అయిన తర్వాత జార్ఖండ్ లో ప్రజెంట్ అక్కడ ఆయన జాబ్ చేస్తున్నాడు. ఎవరు చూడండి, ఒక గాజులు అమ్మే ఆయన చదువుకొని టీటీసీ పూర్తి చేసుకొని టీచర్ జాబ్ కొట్టుకొని మళ్ళీ చదువుకొని మళ్ళీ MRO జాబ్ కొట్టుకొని మళ్ళీ చదువుకొని సివిల్స్ ఎగ్జామ్ రాసి అంటే డిస్ట్రిక్ట్ కలెక్టర్ అయిపోయాడు. ఎవరు? రమేష్ గెలాఫ్. అంటే మనకు హోదా రావాలి అంటే ఒక్క స్థాయిలో ఉంటే మనం ఎన్ని లక్షలు సంపాదించినా, ఎంత భూమి ఉన్నా, ఎన్ని ఇండ్లు ఉన్నా కూడా సాధ్యం కాని పని ఒక్క చదువు మాత్రం చేస్తుంది. చదువు అవును కదా, చదువుకున్న వాడు నేర్చుకోవాలా, చదువుకోవాలా. మీరు బయట తిరిగితే మీ జీవితం నాశనం అయిపోతుంది. మీ అమ్మ మీ నాన్న కష్టపడుతున్నారు కదా, అలాంటి కష్టం మీకు రాకూడదు అనుకుంటే మీరు ఇప్పటి నుంచే చదువుకోవాలా. అర్థమైందా? మీరు స్కూల్కి వెళ్ళినా ట్యూషన్కి వెళ్ళినా ఎక్కడన్నా కూడా మీరు చదువుకోవాలా. అర్థమైందా? ప్రతిరోజు ఈ విధంగా ఉంటుంది, మీరే బాగా నేర్చుకోవాలా. ఓకేనా? తెలివి ఉంది, నాలెడ్జ్ ఉంది, కానీ ఇప్పుడు ఎక్కడ ఎలాంటి సమయంలో మీ తెలివి బయటపడుతుందో తెలియదు. మీ ప్రయత్నం చేస్తూ ఉండాలా. అర్థమైందా? ఒక చెట్టు ఉంది, తొందరగా కాయలు పూస్తుంది. ఇంకో చెట్టు ఉంది, తొందరగా కాయలు కాయదు. అవునా కదా? కాబట్టి మీకు తొందరగా ఒకసారి చదువు వస్తుంది, ఇంకొంతమందికి లేట్గా వస్తుంది, ఇంకొంత లేట్గా వస్తుంది. కానీ రావడం పక్కా. మనం ప్రయత్నం చేస్తూ ఉండాలా. అవునా కదా? నా చదువు వస్తుందా?
చదువు రాకపోతే, అక్షరం రాకపోతే నేర్చుకోవాలా? ఎట్లా నేర్చుకోవాలా? చదువు వచ్చిన వాళ్ళు 1 గంట కష్టపడితే, మీ చదువు రాని వాళ్ళు 2 గంటలు కష్టపడాలా. ఇప్పటి వరకు మన ఊర్లో ఎందుకు ఉద్యోగం రాలేదంటే, వాళ్ళు 10th అయిపోయింది, ఇంటర్ అయిపోయింది, డిగ్రీ అయిపోయింది, వాళ్ళు చదువుకోవడం లేదు సరిగ్గా. 1 2 1 2 3, 1 2 1 2 3.
Thanks for watching this video. Mohan UVP అనే యూట్యూబ్ ఛానల్లో మోటివేషనల్ వీడియోస్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటాము. నేను మా నాన్న చేసే ఈ పని మంచిది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.